అందరికీ నమస్కారం. మిషన్ వన్ జీరో ఎయిట్ కి స్వాగతం. చింతపల్లిలో ఘనంగా ముగిసిన ఎస్జిఎఫ్ గేమ్స్ అరవై తొమ్మిదవ జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా nalgonda జిల్లా చింతపల్లి మండల కేంద్రంలోని నల్ల రఘుమారెడ్డి సహకారంతో ఎస్జిఎఫ్ గేమ్స్ ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన M E O Anjaiah, C S foundation chairman Goligiri క్రీడాకారులకు దుస్తులు అందజేయడం జరిగింది. వివిధ పాఠశాలల నుండి విచ్చేసిన క్రీడాకారులకు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు స్థానిక పాఠశాలల హెడ్ మాస్టర్ are Lakshmi స్వాగతం పలుకుతూ వారికి అన్ని రకాల సౌకర్యాలను అందించారు. తదనంతరం చింతపల్లి పాఠశాల హెడ్ మాస్టర్ are Lakshmi మాట్లాడుతూ,
ఈ క్రీడల కార్యక్రమం వలన దాదాపు విద్యార్థిని విద్యార్థులకు మానసిక అభివృద్ధి, శారీరక అభివృద్ధి, ఏకాగ్రత, సంఘీభావం అనేది ఏర్పడుతుంది. నమ్మకం, పట్టుదల, ధైర్యం అనేది వస్తా ఉన్నది. ఈ రోజు విద్యార్థులు, ఇప్పటి విద్యార్థులు ఎలా ఉన్నారంటే దాదాపు మీడియా వైపు మళ్ళిస్తా ఉన్నారు. ఆ మీడియా వైపు మళ్ళకుండా ఉండడం కొరకు అని చెప్పేసి నేను ఈ ఫిజికల్ గా ఏ నలుగురు ఐదుగురు విద్యార్థిని విద్యార్థులు కూడుకున్నా కూడా వారు తప్పకుండా కలిసి ఫిజికల్ గా గేమ్స్ ఆడుకోవాలి, ఏదైనా చర్చించుకోవాలి, ఏదైనా చదువు గురించే మాట్లాడాలి. ఇందాక ఎంఈఓ గారు చెప్పినట్టుగా చదువుతో పాటు క్రీడలు అనేవి చాలా ముఖ్యం.
చింతపల్లి మండలం నుంచి మా హెడ్ మాస్టర్స్, తర్వాత మా వాళ్ళందరూ కలిసి మాకు ఒక దాత కూడా లభించడం జరిగింది, నల్ల రఘుమా రఘుమారెడ్డి. కాబట్టి వారి యొక్క సహకారంతో మేము ఈ పాఠశాలలో మేము ఈ క్రీడలు నిర్వహించడం జరిగింది. ఈ క్రీడలను మరి మా డిఓ గారికి కూడా విజేతలను పంపడం జరుగుతుంది. కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పాఠశాల స్థాయిలో విద్యార్థుల యొక్క క్రీడను వెలికి తీసి వాళ్ళను డివిజన్ స్థాయి, రాష్ట్ర స్థాయి, నేషనల్ స్థాయిలోకి తీసుకువెళ్ళడం అన్నట్టు. నేను పక్కన ఉన్న కుర్మేడ్ హై స్కూల్ హెడ్ మాస్టర్ను, నా పేరు అనంతరెడ్డి. గత సంవత్సరం మా పాఠశాల నుంచే ఎనిమిది మంది రా జాతీయ స్థాయిలో, ఆరు మంది రాష్ట్ర స్థాయిలో విద్యార్థులు పాల్గొన్నారు. మరి ఇటువంటి ప్రతిభ వెలికి తీయడానికి ఈ గేమ్స్ అనేది నిర్వహిస్తుంటారు. ముఖ్యంగా విద్యార్థులు పిల్లల్లో సెల్ ఫోన్ నుంచి పక్కకు తొలగడానికి, ఇంకోటి పూర్తిగా కొన్ని కాలేజీల్లో, పాఠశాలలో కూడా గంజాయి, మత్తు పదార్థాలకు కూడా బానిసలు అవుతున్నారు. మరి దాన్ని తొలగించాలంటే ఆ పిల్లలను స్పోర్ట్స్ వైపు, ఆటల వైపు మళ్ళిస్తే ఆ ఆటలు ఆడి అది మర్చిపోయి ఎప్పుడు దీనికి ఆటలకు ఇంట్రెస్ట్ కలుగుతారు అన్నట్టు. దాని నుంచి మానసిక ఉల్లాసము, శారీరకంగా కూడా ఆరోగ్యంగా ఉంటారు.
పేరు సౌజన్య, నేను చింతపల్లి మండల ఎస్జిఎఫ్ఐ సెక్రటరీని.
ఈరోజు ఇక్కడ మండల స్థాయి క్రీడాత్సవాలు చాలా ఘనంగా జరుపుకున్నాము. ఇంత ఘనంగా జరపడానికి కారణం నల్ల రఘురామరెడ్డి అనే ఒక దాత వల్ల, వారి ఆర్థిక సహాయం వల్ల మేము ఇక్కడ క్రీడలు చాలా విజయవంతంగా పూర్తి చేయగలిగాము.
చింతపల్లి మండల స్థాయి క్రీడలను విజయవంతం చేసినటువంటి ఎంఈఓ గారికి, స్థానిక పాఠశాల ప్రధాన ప్రధానోపాధ్యాయురాలు లక్ష్మీ మేడం గారికి మరియు అన్ని పాఠశాలల జిహెచ్ఎంలకు, ముఖ్యంగా ఈ టోర్నమెంట్ను విజయవంతం కావడానికి పూర్తిగా ఆర్థిక సహాయ సహకారాలు చేసిన నల్ల రఘుమారెడ్డి గారికి కృతజ్ఞతాభివందనాలు, క్రీడాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడికి ఛాలెంజ్ ఫర్ సక్సెస్ అనేటటువంటి ఫౌండేషన్ స్థాపించి గవర్నమెంట్ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించడానికి ముందుకు వస్తున్నటువంటి గోలి యాదగిరి గారు ఇక్కడికి ప్రజెంట్ అయి ఉన్నారు. వారు వారికి ఆహ్వానం పలుకుతూ, సార్, చింతపల్లి మండలంలో ఎన్రోల్మెంట్ ఎక్కువ ఉన్నటువంటి పాఠశాలలు ఉన్నాయి, పెద్ద పెద్ద పాఠశాలలు ఉన్నాయి. ఈ పాఠశాల వైపు కూడా మీ చూపు ఉండాలని, మీ ఈ పాఠశాలను కూడా మీరు దత్తత తీసుకోవాలని మనసారా కోరుకుంటూ కృతజ్ఞత తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
Good evening to everyone. My name is Sai Chandana. I'm my school name is Z P H S Kurmed.
అవును, పని చేయమన్నా పని చేయమన్నా వాళ్ళకి ఏం పని లేదా?
మా పీఈడి సార్ చంద్రయ్య సార్, మా హెచ్ఎం సార్ అనంతరెడ్డి సార్. నేను సబ్ జూనియర్ స్టేట్ ఎస్జిఎఫ్ మాదాపూర్లా,
ఓమ్మా పని చేస్తలేదా?
సబ్ జూనియర్ వికారాబాద్లో గేమ్ ఆడినా. నేను స్టేట్ ఆడిన ఆడిన అంటే మా పీఈడి సార్ చంద్రయ్య సార్.
ఏం?
అలాగే
నమస్కారం సార్, నా పేరు చందులాల్ అండి. నేను జెడ్పిహెచ్ఎస్ తీదేడులో పీఈడిగా పనిచేస్తాను సార్. ఇక్కడ అరవై తొమ్మిదవ ఎస్జిఎఫ్ అంటే స్కూల్ గేమ్ ఫెడరేషన్ గేమ్స్ చింతపల్లిలో నిర్వహించడం జరిగింది సార్. ఈ ఆటల ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువత యువకులని వాళ్ళలో దాగినటువంటి స్కిల్స్ని వెలికి తీయడం కోసం సార్ ఇది ప్రధాన ఉద్దేశం సార్ ఇది.
మేడం గారు కూర్చోండి, కూర్చోండి. అలాగే ఈ కార్యక్రమాన్ని స్వాగత డ్యాన్స్ తో ప్రారంభించి మరి గెలిచినటువంటి టీంలకు ప్రైజెస్ అందించి మరి ఓట్ ఆఫ్ thanks తో ఈ కార్యక్రమాన్ని ముగుస్తుంది.
ఇంకొకటి ఏంటంటే చదువుతో పాటు ఆటలు చాలా ముఖ్యం సార్. పిల్లలు ఇప్పుడు ఫిట్నెస్గా సరిగా లేరు. ఆటలు ఆడటం ద్వారా ఫిట్నెస్ వస్తుంది సార్.
ప్రస్తుతం మన యొక్క చిన్నారులు వారి యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ తో కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు.
ఈ ఫిట్నెస్ రావడం ద్వారా మంచిగా చదువుతారు సార్. చదువులు కూడా మంచిగా చదువుకుంటారు. కాబట్టి పిల్లల్ని గేమ్స్ లో కూడా ప్రోత్సహించాల్సిందిగా తల్లిదండ్రుల్ని మరియు తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులని అందరినీ కూడా కోరడం జరుగుతుంది సార్.
ఆ, పెట్టిందా? మేడం.
ఈ కార్యక్రమంలో Chintapalli head master R Lakshmi, Kurmed head master Ananthareddy మరియు వివిధ పాఠశాలల హెడ్ మాస్టర్లు, అలాగే వివిధ పాఠశాలల నుండి విచ్చేసిన పీఈటీ, పీఈటీలతో పాటు తస్లీం, ఖాదర్ మరియు ఫౌండేషన్ సభ్యులు పాల్గొనడం జరిగింది.